Mangalagiri Times ఛానల్కి స్వాగతం. నా పేరు చెరుకూరి హరిణి. మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో మహిళలందరూ కూడా పూజా ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, పుష్పాలతో, వివిధ రకాల నైవేద్యములతో మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకొని ప్రసన్నం చేసుకొని అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, పసుపు కుంకుమలు సౌభాగ్యములతో ఉండాలని కోరుకుంటూ పూజిస్తూ ఉంటారు. మంగళాద్రి క్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా చివరి శ్రావణ శుక్రవారం మహిళలందరి చేత సామూహిక కుంకుమార్చన పూజలు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఈ రోజు కూడా ప్రతి సంవత్సరం లాగానే పెద్ద సంఖ్యలో మహిళలందరూ పాల్గొని మంగళగిరి క్షేత్రంలో ఈ కుంకుమ పూజలు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పూజలన్నింటినీ కూడా కార్యనిర్వహణాధికారి అయిన ఈవో గారు కోగంటి సునీల్ కుమార్ గారి పర్యవేక్షణలో జరుగుతూ ఉన్నాయి. ఆలయ ప్రధాన అర్చకులైన దివి అనంత పద్మనాభాచార్యులు, మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు మరియు వారి అర్చక బృందం పర్యవేక్షణలో ఈ కుంకుమ పూజలు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ సేవిస్తూ ఉన్నారు. మిగతా వివరాలన్నీ కూడా మన టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుతనాంచారి శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, కొలది మీరా ఈ చూడి కొడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుతనాంచారి శోభాని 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 శోభాని.
అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసంలో సామూహికంగా వరలక్ష్మి వ్రతాలు మన మంగళగిరి నారసింహుని గుడిలో జరుగుతున్నాయండి. ఎంతో ఆధ్యాత్మికతగా చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళు అమ్మవారి దివ్య ఆశీస్సులకై ఈ శ్రావణ శుక్రవారం, ఇది ఆఖరి వారం అండి. ఇది 5వ శుక్రవారం. ప్రతిసారి ఇక్కడ వరలక్ష్మి వ్రతాలు జరుగుతూనే ఉంటాయి. ఆఖరి వారాన ఇవాళ జరగడం ఎంతో విశేషము. అమ్మవారిని మనం అష్టైశ్వర్యాల కోసం కొలువు ఉండాలి అని చెప్పి మనం పూజించడం జరుగుతుంది. ఈ గుడిలో అయ్యవారి సమక్షంలో అమ్మవారి శ్రీదేవి సమేతంగా ఉన్న నరసింహస్వామిని దర్శించుకుంటూ ఇక్కడ వ్రతం చేసుకోవడం ఎంతో ప్రత్యేకము. ఇంట్లో చేసుకున్నప్పటికీ గుడి ప్రాంగణం అంటే ఎంతో పవిత్రమైనది. ఈ గుడి ప్రాంగణంలో అమ్మవారికి ఇలా పూజ చేసుకోవడం చాలా మంచిది అండి. ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అష్టోత్తర నామాలు జరుగుతున్నాయి. ఎంతో సంతోషంగా ఉంది. ఈ మంగళగిరి అంటేనే చాలా ప్రత్యేకత అండి. మంగళగిరి నరసింహస్వామిని దర్శించుకుందాం అందరం కూడా. ఆ అమ్మవారి ఆశీస్సులు యావత్ కుటుంబాలకి, మంగళగిరి క్షేత్ర నివాసులకి, అలాగే ఈ అందరికీ ఉండాలని, ఆ అమ్మవారి దివ్య ఆశీస్సులు ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పసుపు కుంకాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
సంహరించినప్పుడు స్వామివారు ఉగ్రరూపంలో ఉంటారు కనుక హృదయంలో దేవతలందరూ కూడా అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవు నెయ్యి, ద్వాపరయుగంలో ఆవు పాలు, కలియుగంలో అమృతంతో సమానమైనటువంటి పానకాన్ని స్వామివారికి స్వీకరిస్తూ ఉంటారు. అంటే మన యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా అతి త్వరగా అతి శీఘ్రంగా ప్రసాదింపజేస్తారు ఈ యొక్క నారసింహుడు. స్వామివారు స్వయం వ్యక్త క్షేత్రం అంటే ఈ యొక్క భారతదేశంలో మొత్తం కూడా 5 స్వయం వ్యక్త క్షేత్రాలు ఉన్నాయి. అది తిరుమల, మంగళగిరి, అదేవిధంగా బద్రీనాథ్, సాలగ్రామం, ఇటువంటివన్నీ కూడా స్వయం వ్యక్త క్షేత్రాలు అంటారు. అంటే స్వయం వ్యక్త క్షేత్రం అనగా భగవంతుడు భక్తుల్ని రక్షించడానికి తానంతట తానే స్వయంగా వచ్చి వెలిసినటువంటి క్షేత్రాన్ని స్వయం వ్యక్త క్షేత్రం అంటారు. అటువంటి దివ్యమైనటువంటి క్షేత్రం ఈ యొక్క మంగళగిరి కనుక ఆ యొక్క పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య పాదాల చెంత ఈ యొక్క రాజ్యలక్ష్మీ సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మీ అందరి చేత కూడా ఆచార్య స్వామి మొట్టమొదటిగా ఆ యొక్క గురు ప్రార్థనతో ప్రారంభం చేశారు. అంటే ఇక్కడ విశేషం ఏమిటంటే ఈ యొక్క దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఒక వైఖానస సాంప్రదాయ రీత్యా జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే ఈ యొక్క వైఖానస అందరికీ కూడా గురువుగారు ఎవరయ్యా అంటే విఖనస మహర్షి. అంటే ఈయన స్వయంభవ మనోకాలే యుగాదే శుక్లోత్సవే శ్రవణే శ్రావణే శుక్ల పూర్ణిమ సోమవాసరే సింహలగ్నే సంయుక్తే భజే నైమిషమార్గం అన్నట్టుగా.
నారసింహ జయ జయ నారసింహ. లక్ష్మీం శ్రీరసముద్ర రాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసేబోధరమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధవర బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం త్రైలోక్య కుటుంబణేం సరసజాం వందే ముకుంద ప్రియాం. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దిగువ సన్నిధిలో శ్రీకృష్ణదేవరాయలు కట్టిన మండపంలో ఈ రోజున భక్తులందరికీ కూడా సామూహికంగా వరలక్ష్మి వ్రత కార్యక్రమం ప్రతి సంవత్సరం మనం చేసుకునే విధంగా మా యొక్క కార్యనిర్వాహక గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు సునీల్ కుమార్ గారు, అదేవిధంగా మా దేవస్థాన సర్వసిబ్బంది అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేసే విధంగా చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమానికి వారికి తోచిన విధంగా విజయవాడ వాస్తవ్యులు తల్లా నాగరాజు దంపతులు స్వామివారికి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమంలో కూర్చున్నటువంటి ప్రతి ఒక్క శ్రీమూర్తి అందరికీ కూడా ఆ యొక్క వరలక్ష్మి వ్రతానికి కావలసినటువంటి సామాగ్రి అంతా కూడా ఇచ్చి అమ్మ సేవ చేసుకుంటున్నారు. వరలక్ష్మీదేవి వరములు ఇచ్చే తల్లి వరలక్ష్మి. ఈ యొక్క కార్యక్రమంలో మనందరం కూడా మన ఇళ్లల్లో చేసుకుంటూ ఉంటాం. ఏ దేవాలయంలోనే ఎందుకు చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే సామూహికంగా మనం అందరము కలిసి చేసుకున్నట్లయితే, అర్చక స్వామికి చేసినట్లయితే మనకి తెలిసి తెలియని ఉన్నా కానీ తెలుసుకుంటూ మరుసటి సంవత్సరం రోజున మళ్ళీ మన ఇంట్లో చేసుకుంటానికి కానీ, అదేవిధంగా మన అందరి మధ్యలో కూడా అమ్మ వచ్చి కూర్చుంటుంది ఈ వరలక్ష్మి తల్లి. తల్లి మనందరినీ కూడా గమనిస్తూ ఉంటుంది. వీళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ విధంగా చేసుకుంటున్నారు, మనసుపూర్తిగా నా మీద మనసు పెట్టి చేస్తున్నారా లేదా, వీళ్ళందరూ కూడా ఏదో చేస్తున్నారని చెప్పేసి అమ్మ మనందరినీ కూడా గమనిస్తూ ఉంటుంది. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని మనస్ఫూర్తిగా శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మ పైన మనమంతా మనసు ఉంచి చేసినట్లయితే మనము కోరినటువంటి కోరికలన్నీ కూడా మనము అడగకుండగానే మన తల్లి మనందరికీ కూడా వరాలు ఇచ్చేటువంటి ఈ మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసం అనేది విష్ణుమూర్తికి కానీ అదేవిధంగా లక్ష్మీదేవికి కానీ అత్యంత ప్రీతికరమైనటువంటి మాసాలు. గౌరీదేవికి కూడా ప్రీతికరమైన మాసం ఇది. మంగళవారం రోజున మంగళగౌరి వ్రతం, శ్రావణ శుక్రవారం లక్ష్మీ వ్రతాలు చేసుకోవడం మన పూర్వాచారం చేసే ఆచారాలు. కృష్ణ పరమాత్ముడు కూడా ఈ శ్రావణ మాసంలోనే జన్మించారు. అదేవిధంగా భక్తులందరికీ కూడా లక్ష్మీ కటాక్షాన్ని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందింది కూడా ఈ శ్రావణ మాసంలోనే. అంత పరమ పవిత్రమైన ఈ మాసం శ్రావణ మాసం. ఇటువంటి కార్యక్రమం అందరూ కూడా మనం వైఖానస ఆగమయుక్తంగా దేవస్థానంలో మొట్టమొదట గురు ప్రార్థన చేస్తూ విశ్వక్షేణారాధన, పుణ్యావచనము, బ్రహ్మాది అష్టదిక్పాలక పూజ ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ ఆ యొక్క తల్లిని ఆహ్వానం చేసి ఆహ్వానించి అమ్మకి సువర్ణ పీఠాన్ని అక్కడ అలంకరించి ఆ పీఠం పైన తల్లిని కూర్చోబెట్టి మనందరం కూడా లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం అని చెప్తూ మంత్రంతో అమ్మకి నమస్కారం చేసి ధ్యానిస్తూ ఈ శ్రావణ మాసంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరం చేసుకుంటున్నాం. కాబట్టి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మనందరికీ కూడా పరిపూర్ణంగా ఉంటాయని చెప్పేసి మన వేద మంత్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ శ్రావణ మాస శుక్రవారం రోజున ప్రతి ఒక్క భక్తుడికి కూడా ప్రతి ఒక్క ఇంటిలో కూడా అందరూ కూడా సిరి సంపదలతో ఉండి అష్టైశ్వర్యాలు పొంది అమ్మ కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని చెప్పేసి అందరికీ కూడా స్వామి అమ్మవారి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియపరుస్తున్నాం. జయ నారసింహ, జై జయ నారసింహ.
పాద్యం సమర్పయామి.
సింహానాం త్వామిహ బహ్వయే శ్రియా
సర్వతీర్థజలాయ వరుణాయ నమః.
నారయామి.
చందనం సమర్పయామి.
గంధం చల్లండమ్మ దాని మీద.
అక్షతలు తీసుకొని ఆ కలశం దగ్గర సమర్పించండి. అందరూ కూడా నమః. ఓం ప్రచేతసాయ నమః.
ఓం రక్తాంబరధరాయ నమః.
గట్టిగా చెప్పాలందరూ. ఓం రక్తాంబరాయ నమః.
ఓం యాదస్పతయే నమః.
ఓం యాదస్పతయే నమః.
అందరికన్నా నా గొంతు పెద్దగా వినపడుతుంది కానీ మీ గొంతు నాకు వినపడట్లా.
అశ్వినా కామమప్రా
పునర్నవ
సర్వాంగ సర్వం తే చక్షుః సర్వమాయుశ్చ
అర్యమనం బృహస్పతిమింద్రం దానాయతోదయ
వాచం విష్ణుగం సరస్వతీగం సవితారం చ వాజినం
సోమగుం రాజానం వరుణమగ్నిమన్వారభామహే
ఆదిత్యాం విష్ణుగం
ప్రజాం మే గోపాయామృతత్వాయ జీవసే
జాతాంగనిష్యమానాంగ అమృతే సత్యే ప్రతిష్ఠితా
కామానం పృథివేంద్యామనేహసకం సుధర్మానమతికం సుప్రణీతం
దైవేన్నావర్ధస్వరిత్రామనాగ సమస్రవంతి మారుహేమ స్వస్తయే
ఆయుధాయ శతవీర్యాయ శతోదయేభిమాతిశాహే
శరదో అతీతానందో నేషతరితూపాని విశ్వా
అవిఘ్నమస్తు అచలమైశ్వర్యమస్తు శివపక్షాస్తు శివార్తవः సంతు ధాన్య సంపూర్ణ ఉషతేరవ మాతరః
అరంగమామవః
యస్య క్షయా నిజిన్వథాస్రధారేణ రాజాపత్యం పవిత్రం రాజా ప్రభురాజ
పావమాన్యః పునంతు జాతవేదామోర్జయం చ పునాతు
ఓం తచ్చయ్యోర్హవృణీమహే గాతుం యజ్ఞపతయే
గాతుం యజ్ఞాయ స్వస్తిరస్తు నః
నిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జగాతు భేషజం
షణ్ణోऽస్తు ద్విపదే శాంతిః ప్రాచ్యాం దిశ దేవార్త్విజో మార్గ్యంత.
చతుష్పద.